Praise the Lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడి మహాకృపను బట్టి మరోసారి ఈ వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపి ఉన్నారు. ఈ దినము కూడా దైవజనమ మరి చక్కని వాగ్దానం చేతబట్టుకొని రావడానికి ప్రభు కృప చూపించారు. మరి చిన్న ప్రార్థన ద్వారా ఈ వేకువజాము మన్నా అనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క వేకువజామున ప్రజల దగ్గరగా మార్చబడుతూ అనేకులకు దీవెనకరంగా ఈ కార్యక్రమాన్ని మీరు సిద్ధపరిచిన విధానం బట్టి వందనాలు. ఈ దినము కూడా ప్రభా, మీరు ఇచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మరి వచ్చి ఉండగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రభువు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మీరందరూ కూడా బాగున్నారు కదూ? ప్రభువును బట్టి మీరు అందరూ కూడా బాగున్నారని విశ్వసిస్తూ ఎల్లప్పుడూ మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఈ దినమయందు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనం. యేసు వెనక్కు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెను చెప్పగా ఆ గడియండి ఆ స్త్రీ బాగుపడెను. దేవుడి స్తోత్రం. ఎంతో చక్కని వాగ్దానం దేవుడి దినం మనకు అనుగ్రహిస్తున్నారు. మనిషి దేవుడి నుంచి కార్యం పొందుకోవాలన్నా, భగవంతుడి నుంచి ఒక అద్భుతం చూడాలన్నా, మనిషిని దేవుడు చూసే సమయం ఏంటి సార్? నమ్మకం. దేవుడి పట్ల మనకున్న నమ్మకాన్ని బట్టే మన జీవితాల్లో భగవంతుడు కార్యం చేయగలుగుతాడు. మన నుంచి దేవుడు డబ్బును కోరుకుంటలేదు, బంగారాన్ని కోరుకుంటలేదు, ఒక కోడిని మేకని కోరుకుంటలేదు. కానీ మనిషి నుంచి దేవుడు కోరుకునేది విశ్వాసమనండి. ఆమె చాలా సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉంది, చాలా సంవత్సరాలు.
చాలా సంవత్సరాల నుంచి ఆమెకున్న బలహీనతను బట్టి, అనారోగ్యాన్ని బట్టి ఆమె కృంగిపోతున్న పరిస్థితి బైబిల్లో కనబడుతూ ఉంది. అయితే ఆమె అనుకుంది, నేను యేసయ్య వద్దకు వెళ్ళిన వ్యక్తిగా మారగలిగితే, ఆ యేసయ్యకున్న వస్త్రాన్ని ముట్టుకోగలిగితే, నాకున్న ఈ బలహీనత, నాకున్న ఈ జబ్బులోంచి విడుదల పొందుకుంటాన విశ్వాసం అడుగులు వేయడం ప్రారంభించింది. ఇంటి వద్ద అనుకుంది, నేను దేవుణ్ణి వద్దకు వెళ్ళగలిగితే నా జీవితం మారిపోద్దని. ఎన్నో సంవత్సరాల నుంచి రక్తస్రావంతో నేను బాధపడుతూ ఉన్నాను, తిరగని చోటంటూ కూడా లేని పరిస్థితి ఉంది, ఎక్కడికి వెళ్ళినా నా జీవితంలో స్వస్థత లేదు, ఆరోగ్యం లేదు. కాబట్టి యేసయ్య వద్దకు వెళతానని మనసులో బలమైన నమ్మకం చేత ఆమె నిశ్చయించుకుంది. సహోదర, ఆ విశ్వాసముతో దేవుడి వద్దకు వచ్చినప్పుడు, ఆ విశ్వాసముతో నమ్మకముతో మరి అడుగులు వేసిన వ్యక్తిగా మారినప్పుడు ఆమె వైపు దేవుడు చూసి, నీ కుమారి, నీ విశ్వాసం గొప్పది, ధైర్యంగా ఉండు, నీ విశ్వాసమును బట్టి. ప్రభు ఏం చెప్పారండి? నీ విశ్వాసమును బట్టి నువ్వు బాగుపడతావని చెప్పిన వెంటనే ఆమె బాగుపడిపోయింది. దేవుడి స్తోత్రం. ఈరోజు నువ్వు కూడా కష్టాల్లో ఉండగా దేవుడి వద్దకు వచ్చి ఒక నమ్మకముతో నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తి అయితే, బలహీనతల మధ్య నీవు ఉండి యేసయ్య వద్దకు వచ్చి ఒక నమ్మకముగా ఎదురు చూసిన వ్యక్తి అయితే, అప్పుల వంటి పరిస్థితుల్లో ఉండి నువ్వు యేసయ్య వద్దకు వచ్చి ఒక నమ్మకం ఎదురు చూసిన వ్యక్తి అయితే, పిల్లలు లేక సంతానం లేక బాధపడుతూ యేసయ్య వద్దకు వచ్చి ఒక నమ్మిన వ్యక్తి అయితే, నీకు శుభవార్త. ఈ ఉదయకాలం దేవుడు నీకు ఇస్తున్న నీ విశ్వాసమును బట్టి నీ కార్యమును దేవుడు చేయబోతున్నాడు. దేవుడి పట్ల నీకున్న నమ్మకాన్ని బట్టి ఈ రోజే దేవుడి కార్యాన్ని ప్రారంభించబోతున్నాడు. కారణం, విశ్వాసము కలిగిన వారు దేవుడి కార్యం చూస్తారు. బైబిల్ అంటే విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టలుగా ఉండలేరు. కానీ విశ్వాసము కలిగిన వారి పట్ల దేవుడు చేసే కార్యాలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. విశ్వాసము కలిగిన వారి పట్ల అద్భుతమైన కార్యాలు చేయగలిగిన వారిగా మార్చబడుతూ ఉంటారు. ఇలాగే జన్మ పుట్టుక నుంచి ఒక వ్యక్తి గుడ్డివాడు మరి కనబడుతూ ఉన్నాడు బైబిల్లో. ఆ గుడ్డివాడు పుట్టుక నుంచే మరి ఉన్నప్పుడు ఒక దినాన్న మరి యేసు ప్రభు వారు ఆ ప్రాంతానికి వస్తారని చెప్పి తెలియచేసిన సందర్భం ఉంది. ఆ మాట విన్నాడండి ప్రజల ద్వారా.
ఎప్పుడు యేసు ప్రభు వారు వస్తారా, నేను ఆయన దగ్గరికి వెళ్తానని ఆలోచించే సందర్భంలో ఒకరోజు ఆ ప్రాంతంలో యేసు ప్రభు వారు వెళ్తూ ఉంటే ఆయన వెనకాల వేల మంది ప్రజలు వెళ్తూ ఉన్నారు. అయితే ఆ సందర్భంలో తను తీసుకెళ్ళేవారు ఎవరూ లేరు. కానీ ఆ మార్గములో ప్రభు వెళ్తూ ఉంటే గట్టి గట్టిగా కేకలు, దావీదు కుమారుడను కనికరించు అని కేకలు వేస్తున్నారు. అయితే ఈ పుట్టు గుడ్డివాడుగా ఉన్న ఆయన్ని చెయ్యి పట్టి తీసుకుని ఎవరు లేరు అనుకున్నాడు. నేను గట్టిగా పిలుస్తాను అంటున్నాడు. అయితే కేకలు వేసే కొలది అక్కడ ఉన్న మనుషులు అతను అణిచివేస్తుంది. అయినా అతను ఆగక, దావీదు కుమారుడా నన్ను కనికరించు అని కేకలు బిగ్గరగా వేయడం ప్రారంభించాడు. దేవుడి స్తోత్రం. ఆ మాట యేసయ్య చెవును పడింది. యేసయ్య ఆగాడు. అతని దగ్గరికి తీసుకురండి అని తెలియపరచగానే ఆ గుడ్డివాడు, పుట్టుకతో ఉన్న గుడ్డివాడు దగ్గర తీసుకున్నారు దైవజనం. అయితే ప్రభు అడిగిన మాట, నేను నిన్ను బాగు చెయ్యగల నమ్ముతున్నావా అన్నాడు. దేవుడి స్తోత్రం. ఫస్ట్ మాట ప్రభు పలికిన మాట, నేను నీకు చూపు ఇవ్వగల నమ్ముతున్నావా అడగగానే, ప్రభువా నమ్ముతున్నాను తండ్రి అనగానే, నీ నమ్మిక చొప్పున కలుగనగానే రెండు కళ్ళు వచ్చినాయి. దేవుడి స్తోత్రం. అంటే మనిషిగా మన జీవితంలో దేవుని బట్టి ఒక కార్యం చూడాలన్నా, దేవుని బట్టి ఒక మేలు పొందుకోవాలన్నా, దేవుని బట్టి స్వస్థపరచబడాలన్నా, దేవుని బట్టి అప్పుల్లోంచి బయటపడాలన్నా భగవంతుడికి మనకి మధ్య ఆయన చూపించవలసిన మన నమ్మకమే దైవజనమా. అందుకే నా కుమారి ధైర్యంగా ఉండు, నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తుంది చెప్తున్నాడు. ఆ గుడ్డివాడు జీవితాన్ని నమ్మకాన్ని బట్టి బాగు చేస్తున్న దేవుడు, ఆ రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని నమ్మకముగా ఉన్న వల్ల తండ్రి, ఈ ఉదయకాలం ఈ వేకువజామున నీతో కూడా ప్రభు చెప్తున్న మాట, నీ నమ్మకం బట్టి దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడి పట్ల నీకున్న నమ్మకాన్ని బట్టి ఈ ఉదయకాలం అద్భుతం చూడబోతున్నావు. దేవుడి మీద నీకున్న నమ్మకాన్ని బట్టి నీ కుటుంబాన్ని దేవుడు బాగు చేయబోతున్నాడు. శకని కందరత. దేవుడి పట్ల నమ్మకాన్ని బట్టి నువ్వు స్థిరపడబోతున్నావు. దేవుడి నమ్మకాన్ని బట్టి నీ బిడ్డలు గొప్పవారుగా మారబోతున్నారు. సహోదరు, ఇప్పుడే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం చేతబట్టుకొని నీ విశ్వాసము దేవుని ముందు కనబరుస్తుండగానే ఈ ఉదయకాలమే వేకువజాము మన్నా కార్యక్రమం ద్వారా అద్భుతమైన మేలు చూడబోతున్నావు. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ఎందరికో దగ్గరగా మీరు మార్చబడుతూ ఉన్నారు తండ్రి. ప్రతి దినము ఒక వాగ్దానం చేతబట్టు అడుగులు పెడుతున్న దేవా నీకు వందనాలు. ఈ దినాన్ని కూడా ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తాను. అవును ప్రభా తండ్రి, ఈ రోజు మేమందరం కూడా విశ్వాసముతో ఉన్నవారిగా నీ ముందు వారు కనబర్చి ఉన్నారు తండ్రి. ఇదిగో ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ దినాన్ని ఎవరైతే ప్రభా అప్పులతో ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి అప్పు నుంచి వారి జీవితాన్ని విడిపించండి దేవా. ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన, అనారోగ్యములోంచి వారిని స్వస్థపరచండి. ఎవరైతే బిడ్డలు లేక 20, 30, 40 సంవత్సరాలు బాధపడుతున్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, వారి సంతానం దయచేయి ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువుకున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, చక్కని చదువు దయచేయండి అయ్యా. ఇదిగో నాయన, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వారు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి వ్యాపారములన్నీ దీవించి ఆశీర్వదించండి తండ్రి. మోటార్ ఫీల్డ్లో పనిచేసి ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, వారి ప్రయాణం రాకపోక తోడుగా ఉండండి దేవా. నాయన, ఇదిగో నా తండ్రి, ఈ రీతి వ్యవసాయం చేసేవారు, పాడి పంట చేసేవారు ప్రతి ఒక్కరు దీవించండి ప్రభా తండ్రి. అయ్యా, నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి అయ్యా. వారిని కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, ఇదిగో చదువు పూర్తయి ఉద్యోగం ఎదురు బిడ్డల వారికి నాయన ఉద్యోగాలు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, ఇతర దేశాల్లో పనిచేయ వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, వారికి సహాయం అనుగ్రహించండి బాబు. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, ఈ తెల్లవారుజామున ఎవరు ఏ పనులు ప్రారంభిస్తున్నారో ఆ పనులన్నింటిలో వారు తోడుగా ఉండండి. ఎవరు ఈ తెల్లవారుజాము ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణంలో తోడుగా ఉన్న తండ్రి. ఈరోజు వివాహ దినం జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం తండ్రి. వారిని ఆశీర్వదించండి. బర్త్డే జరుపుకున్న శుభ తెలియపరుస్తూ వారిని ఆశీర్వదించండి తండ్రి. ఈ ఉదయకాలం ఎవరు ఏ పనులు ప్రారంభిస్తున్నా అవన్నీ జయం కలగ చేయమని, మహిమ పొందుకోమని మీరు యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. మరి ప్రతి దినము వేకువజాము మన్నా కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావాలి ప్రభు కృప చూపిస్తున్నారు. అనేకులు ఈ కార్యక్రమాన్ని తెలియపరచండి. మా యొక్క YouTube channel YAJ Prayer Ministry subscribe చేసుకోండి. అనేకులు షేర్ చేయండి. మీరు ఎవరైనా సంఘాన్ని, సేవను బలపరిచే ఉద్దేశం ఉంటే మీ సహకారం అందించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు. దేవుడు మరోసారి దీవించును. God bless you, all of you.